జమ్మూ అండ్ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన విధ్వంసకర ఉగ్రదాడిపై నటి హీనా ఖాన్ తన మౌనాన్ని వీడారు. గురువారం నటి సోషల్ మీడియాలో ఈ దారుణమైన సంఘటన ఖండిస్తూ ఒక సుదీర్ఘ నోట్ పోస్ట్ చేసింది. ఈ దుశ్చర్యకు పాల్పడిన వారు తన దృష్టిలో అసలు మనుషులే కాదని తెలిపింది. హీనా స్వయంగా కాశ్మీరీ. గత కొంతకాలంగా నటి హీనా ఖాన్ బ్రెస్ట్ క్యాన్సర్ తో పోరాడుతుంది. ఇటీవల చికిత్స తీసుకుని విరామం కోసం కాశ్మీర్లోని తన స్వస్థలానికి వెళ్లింది. పహల్గాం దాడి మధ్య ఆమె చికిత్స కోసం ముంబైకి తిరిగొచ్చింది. అంతలోనే ఈ ఘటన జరగడంతో ఓ ఎమోషనల్ నోట్ రాసి బాధితులకు న్యాయం జరగాలని డిమాండ్ చేసింది. ముస్లింను మని చెప్పుకునే హృదయం లేని అమానుషమైన బ్రెయిన్ వాష్ చేసిన ఉగ్రవాదులు ఈ దాడి చేసిన విధానం చాలా దారుణం. తమను తాము ముస్లింలుగా చెప్పి ఎదుటివారిపై కరుణ చూపకుండా కాల్పులు జరిపిన విధానం భయంకరమైనది. దీనిని ఖండిస్తున్నాం. అది నా హృదయాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. మరియు ఒక ముస్లింగా నా తోటి హిందువులందరికీ మరియు నా తోటి భారతీయులందరికీ నేను క్షమాపణలు కోరుతున్నా. ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమాయకులకు సంతాపం తెలుపుతున్నా. అది ఒక చీకటి రోజు. కనీసం మానవత్వం లేకుండా ఈ దాడికి పాల్పడ్డారు. దీనికి బేషరతుగా ప్రతీకారం తీర్చుకోవాలనే భారతదేశం యొక్క సంకల్పానికి తాను మద్దతిస్తారని హీనా చెప్పింది. అలాగే హీనా ప్రస్తావిస్తూ ఇలా చేసిన వారు ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, వారు నాకు మనుషులు కాదు. కొంతమంది ముస్లింల చర్యలకు నేను ఎంత సిగ్గుపడుతున్నాను. మతాలు కులాల కంటే ముందు మనమందరం భారతీయులమని మనం ఒక్కడిగా కలిసి రావాలి. ఈ ఘటనపై ఎవ్వరూ రాజకీయాలు చేయొద్దు, విభజనలు వద్దు, ద్వేషం వద్దు. ఏదైనా సరే మనం ముందుగా భారతీయులం. జై హింద్. ఆమె ముగింపు మాటలు మానవత్వాన్ని ప్రేరేపించగా ఉన్నాయి. ప్రస్తుతం నటి హీనా ఖాన్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.